గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మహాశివరాత్రి సందర్భంగా అందరికీ ఒక విషయంలో కాస్త హెచ్చరికగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఒక విషయం చెప్తానండి. కొన్ని సంస్థల వాళ్ళు శివరాత్రి వస్తుందంటే శివాలయాల దగ్గర చేరి బయట స్టాల్స్ పెడతారు. శివ పరమాత్మ అంటారు, ఏదో బిందువు అంటారు, ధ్యానం అంటారు, రకరకాలు చెప్తూ ఉంటారు. వాళ్ళ పుస్తకాలు, లిటరేచర్ అవన్నీ కూడా ఫ్రీగా కూడా పంచుతూ ఉంటారు అనమాట. పాపం తెలియక ఏదైనా ఫ్రీగా చేస్తుంటే వెంటనే లటక్కు తీసుకునే అలవాటు హిందువులకు ఉంటుంది. మాకొద్దు, ఎందుకు ఇది, మాకు ఏదైనా కావాలంటే డబ్బులు పెట్టి కొనుక్కుంటాం, మాకు తెలియదా అనేసి తిరిగి ఎవరో మాట్లాడరు. ఇవ్వాలే కానీ చెత్త ఇచ్చినా పుచ్చుకుంటారు మన వాళ్ళు. మన వాళ్ళ యాటిట్యూడ్ బాగా తెలుసు కాబట్టి వాళ్ళ శివాలయాల దగ్గర చేరతారు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మకండి. నమ్మి వాళ్ళ లిటరేచర్లు, వాళ్ళు ఇచ్చే వస్తువులు కానీ, ఈ చిన్న చిన్న పుస్తకాలు, బుక్లెట్లు కానీ పుచ్చుకోవడం కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్లు అడిగితే ఫోన్ నెంబర్లు ఇవ్వడం కానీ, వాళ్ళ ఫోన్ నెంబర్లు మీరు తీసుకోవడం కానీ, మా సంస్థ ఇక్కడే ఉంది, మా సెంటర్ ఇక్కడే ఉంది, రండి శివపరమాత్మ గురించి, ఆత్మ బోధ గురించి, ఈశ్వరీయ విద్య గురించి ఏవేవో నేర్పుతామనేసి అసలుకి వంకర టింకరగా మాట్లాడుతూ ఉంటారు. అర్థమవుతుంది కదా? ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎవరిని నమ్మడానికి వీల్లేదు. స్పష్టంగా చెప్తున్నాను, బ్రహ్మకుమారి సంస్థకి హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళని ఒక్కటే అడగండి, గుళ్ళో నుండి పొంగలో, చక్కెర పొంగలో, లేకపోతే దధ్యోజనో, పులిహోర ప్రసాదం తెస్తారు కదా శివాలయం నుండి, ఇదో ప్రసాదం తీసుకోమని చెప్పండి, వాళ్ళు తినరండి. శివుడు ప్రసాదం తినరు. గుళ్ళో నుండి శివాలయం నుండి భస్మం తీసుకొచ్చి మీకు భస్మం పెడతామని నుదుటిన భస్మం పెట్టండి, వాళ్ళు పెట్టించుకోరు. వాళ్ళు శివుడు శివాలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోరు, శివప్రసాదం తీసుకోరు, శివుడు భస్మం పెట్టుకోరు. శివ పరమాత్మ మేము నేర్పుతాము ఈశ్వరీయ విద్య రెండని మాత్రం చెప్తారు. అసలు బ్రహ్మకుమారి సంస్థకి హిందుత్వానికి ఏ విధమైన సంబంధము లేదు. స్పష్టంగా చెప్తున్నాం. దీని గురించి మన హిందువులందరూ కూడా పోరాడుతూ ఉంటే వారు కేసులు పెడుతున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎవరైతే ముఖ్యమంత్రి గారు, పాలకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకే సపోర్ట్గా ఉన్నారు. అయినా కూడా హిందువులు జాగ్రత్త పరచడానికి చెప్తున్నాను, అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి. వాళ్ళకి సనాతన ధర్మానికి ఏ విధమైన సంబంధం లేదు. మీరు శివాలయానికి శివ దర్శనం కోసం వెళ్తున్నారు, చక్కగా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నారా, శివనామస్మరణ చేసుకుంటూ ఇంటికి వెళ్ళారా, అంతవరకే. రెండో దారి రెండో చూపు అక్కర్లేదు. ఇంతవరకు క్లియర్ కదా? ఇప్పుడు నేను ఒక అనుభవం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి సంవత్సరము శివరాత్రి వస్తే మాత్రం నాకు ఖచ్చితంగా గుర్తు వస్తుందండి. ఈసారి అది మీ అందరితో కలిసి గుర్తు చేసుకోవాలనుకుంటున్నా. నేను గర్భవతిగా ఉన్నప్పుడు అన్నం సరిగ్గా సహించేది కాదు, వేళకి గట్టిగా తినాలి, తిండి సహించేది కాదు. సరే, డైవర్ట్ చేసుకోవడానికి ఫోన్ కానీ ఏదైనా చూస్తూ అన్నం తిందామంటేనేమో మరి ఫోన్ రేడియేషన్ కదా, గర్భవతులు ఫోన్లు చూడకూడదు, ఫోన్ అసలు చూసేదాన్ని కాదనమాట. దాంతో ఏం చేయాలో తోచక అన్నం వేళకి ఫుడ్ తీసుకొని టీవీ ముందు కూర్చొని రిమోట్తో టీవీ ఏదైనా పెట్టుకొని దాంట్లో ఏదైనా మంచి విషయం వస్తుంటే అది చూస్తూ ఇక మనసు అట్టు ఉంటుంది కదా, అన్నం తినేదాన్ని అనమాట. అట్లాగ నాకు గర్భవతిగా ఉన్న టైంలో ఆ సీజన్లో టీవీ చూస్తూ అన్నం తినడం అలవాటైంది. తర్వాత లేదులేండి, ప్రసాదం ఎప్పుడు మామూలుగానే తీసుకుంటాము. ఆ టైంలో ఆ సర్టెన్ పీరియడ్లో అలా అలవాటైంది. ఒకసారి నేను ఈ విధంగానే మధ్యాహ్నం వేళ భోజనం చేస్తూ రిమోట్ పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటే దానిలో ఒక మంచి సినిమా వచ్చింది. అది ఒక శివభక్తుడి కథ, భక్త సిరియాళ ఆ సినిమా పేరు. ఏదో ఛానల్లో వస్తుంది. ఏదో కాస్త ఆధ్యాత్మికంగా కనిపించేసరికి నేను ఛానల్ మార్చకుండా అలా చూస్తూ భోజనం చేస్తూ ఉండిపోయా. చూసే కొద్దీ నాకు ఆ సినిమా చూడాలనిపించింది. చాలా బాగుంది ఆ సినిమా. నేను టీవీ పెట్టేసేసి స్టార్ట్ చేసేటప్పటికి జస్ట్ ఆరంభమైంది ఆ మూవీ. ఆ సినిమాలో శివభక్తుడి క్యారెక్టర్ చేసిన ఆ హీరో నాయకుడు ఎవరైతే ఉన్నాడో చాలా ముచ్చటగా, చూడడానికి అందంగా, సాత్వికంగా శివభక్తుడి భక్త సిరియాల క్యారెక్టర్లు చాలా బాగా ఇమిడిపోయి యాక్ట్ చేశాడు. ఆ హీరోయిన్ ఎవరైతే ఉందో ఆవిడ కూడా చాలా భక్తురాలు శివుడికి. భార్యాభర్తలు ఇద్దరు కూడా శివుడిని భక్తితో సేవించుకుంటూ చివరి వరకు గడిపి శివుడిలో లీనమైపోయే సినిమా అనమాట. ఇక నేను భోజనం చేసి కూడా సినిమా అలాగే యాడ్స్ వస్తున్నా కూడా భరించి కంటిన్యూ చేశాను. నాకు బాగా గుర్తుండిపోయింది ఆ సినిమా. తర్వాత ఎవరు ఇంత బాగా యాక్ట్ చేసింది భక్త సిరియాల క్యారెక్టర్లో అనేసి ఈ గూగుల్లో తర్వాత చెక్ చేస్తే అలా యాక్ట్ చేసిన సినిమా హీరో నందమూరి తారక రత్న గారు. నాకు పెద్దగా సినిమాలు చూసే అలవాటు లేకపోవడం వలన గబాలను గుర్తుపట్టలేను. ఏమైనా కూడా ఆ టైంలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏదో భోజనం చేస్తూ టీవీ ముందు కూర్చున్నందుకు ఒక మంచి సినిమా, ఒక శివభక్తుడి గురించిన సినిమా చూశాను. నాకు చాలా తృప్తిగా ఆనందంగా అనిపించింది. చూస్తున్నంతసేపు అలా కళ్ళలో నుండి ధారగా నీరు గారుతుంది అనమాట. అంత ఆనందంగా తన్మయత్వంగా చూస్తూ ఉండిపోయారు. అంత బాగా యాక్ట్ చేశారు. సరే, చాలా నచ్చింది, అయిపోయింది. తర్వాత కోఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, అసలు 2021లో అనుకుంటాను, 2021 డిసెంబర్లో నేను రెండోసారి ప్రసవించాను, అయిపోయింది. 2023లో ఈ తారకరత్న గారు ఏదో ఒక చిత్తూరు జిల్లాలో ఒక ప్రచారంలో పాదయాత్రలోనే ఏమో పాల్గొని అక్కడే కుప్పగూలిపోయి అక్కడ నుంచి బెంగళూరు హాస్పిటల్కి తరలించి పాపం చాలా రోజులు మృత్యుతో పోరాటం చేసి చేసి వెంటిలేటర్ మీద 2023 ఫిబ్రవరి 18వ తారీఖున ఆ సంవత్సరం మహాశివరాత్రి రోజున ఆ ప్రాణాలు వదిలేసేసాడు అనమాట. మాఘమాసము, మహాశివరాత్రి, ఉత్తరాయణం జరుగుతూ ఉంటుంది కదండి ఇప్పుడు. మరి అంత పుణ్యదినాన ప్రాణాలు వదిలేసేసి మోక్షానికి వెళ్ళిపోయాడు. ఎందుకో తెలియదు, ప్రతి సంవత్సరము ఈ మహాశివరాత్రి వచ్చిందంటే 2024లో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, నాకు తారకరత్న గారి భక్త సిరియాల సినిమా, ఆ తర్వాత మహాశివరాత్రి రోజునే వారు ప్రాణాలు వదిలేయడం అది గుర్తు వస్తూ ఉంటుంది. సరే, అది మీతో కూడా పంచుకోవాలనేసి నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నా. దయచేసి ఈ రాజకీయాలు ఇవేమీ కామెంట్ సెక్షన్లో పెట్టకండి. నేను ఇక్కడ ఒక విషయమే, నేను అనుకుంటున్న విషయాన్నే చెప్పాలనుకోని ఈ వీడియో చేస్తున్నాను. మనకి భగవద్గీతలో ఒక విషయం ఉంటుంది. ఎవరైనా ఒక సాధకుడు దైవాన్ని పొందాలని సాధన మొదలుపెట్టి సాధన పూర్తి కాకుండా అతడు మరణిస్తే, శరీరం వదిలేస్తే అతడి గతి ఏమిటి?
అని అర్జునుడు అడిగితే కృష్ణ పరమాత్మ చెప్తాడు కదా, ఎప్పుడు కూడా భక్తి చేసిన వాడు చెడిపోడు. సాధన పూర్తి కాకుండా ఒకవేళ మధ్యలో శరీరం విడిచిపెట్టాల్సి, జీవితం ముగించాల్సి వచ్చినా కూడా తర్వాత జన్మలో చిన్నప్పటి నుండే ఆ సాధన అంతా పూర్తి చేసుకొని ఆ ప్రక్రియ పూర్తయి ఇహ వెంటనే మరలా భగవంతుణ్ణి చేరతారు అనేసి స్వామి జవాబు చెప్తారు. నాకు అనిపిస్తూ ఉంటుంది, తారకరత్న గారు కూడా పూర్వజన్మలో ఏదో మహా విశేషమైన సాధన చేసి ఉంటారు. ఏదో రుణము ఎంతో ఉండుంటుంది. ఆ రుణం కోసం మరలా భూమి మీద పుట్టి చిన్న వయసులోనే అది కూడా తీర్చుకొని అన్ని రోజులు వెంటిలేటర్ మీద ఉండి ప్రాణాలతో పోరాటం చేసి మహాశివరాత్రి పర్వదినాన ప్రాణాలు వదిలేసి శివైక్యం చెందాడంటే ఆలోచించండి, అంత మంచి మరణం వస్తుంది అందరికీ? సరే, భూమి మీద పుట్టిన వాళ్ళు ఇవాళ కాకపోతే రేపైనా పోకుండా ఉంటారో చెప్పండి. మనం ఎవరూ శాశ్వతం కాదు, 4 రోజులు బంధువులమే సంసారంలో కాదనడు. కానీ వెళ్ళిపోతే వెళ్ళిపోయారు. భక్త సిరియాళ అనే ఒక మంచి శివభక్తుడి చరిత్రని చక్కగా యాక్ట్ చేసి ఇచ్చెళ్ళారండి. ఆ సినిమా హిట్ అయిందో లేదో కూడా నాకు తెలియదు. అసలు ఆ సినిమా తీశారు అన్న విషయము చాలామందికి తెలుసో లేదో కూడా నాకు తెలియదు. నా అదృష్టము నేనైతే ఆ సినిమా చూశాను. కుదిరితే మీకు ఇలాంటి శివభక్తుల సినిమాలు ఉంటాయి. అర్జున్ గారు యాక్ట్ చేసిన శ్రీ మంజునాథ అనే సినిమా కూడా అద్భుతంగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో శివుడి క్యారెక్టర్ చేయాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారే బాగా కుదురుతారండి. ఆ క్యారెక్టర్కి చక్కగా ముచ్చటగా సెట్ అయిపోతారు. శివుడి క్యారెక్టర్కి చూడడానికి ముచ్చటగా ఉంటారు. శివరాత్రి అప్పుడు, జాగారం అప్పుడు వ్యర్థమైనవి చూడకుండా ఇలాంటి శివభక్తులకు సంబంధించిన మంచి మంచి సినిమాలు ఉన్నాయి. చాలా సాత్వికంగా ఉంటాయి, పాటలు కూడా భక్తిని ప్రబోధించే విధంగా ఉంటాయి. అలాంటి మంచి సినిమాలు చూడండి. ఏదేమైనా కూడా శివరాత్రి వస్తుందంటే నాకు తారకరత్న గారు అయితే గుర్తొస్తారు, వారి మరణం గుర్తొస్తుంది, వారు తీసిన భక్త సిరియాల సినిమా గుర్తొస్తుంది. వారు శివైక్యం చెంది కైలాసంలో వారు ఎక్కడున్నా సరే అందరినీ వారు ఆశీర్వదించాలని, చల్లగా చూడాలని వారికి కూడా ఒక నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే శివైక్యం చెందిన తర్వాత ఎవరైనా సరే శివస్వరూపమేనండి. అలాగే శివరాత్రి సందర్భంగా శివభక్తులందరి పాదపద్మములకు, శైవమత సాంప్రదాయంలో గురువులందరి పాదపద్మములకు కూడా అనేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. హర హర మహాదేవ. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.